Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 20వ తేదీ ఏప్రిల్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 120, 130 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే, కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 140 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 180, 200 రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, ఇప్పటివరకు అయితే 200 రూపాయల నుంచి ప్రారంభమై 230 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹230 top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.